ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరుచుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల అమల్లో భాగంగా చుంచుపల్లి మండలంలోని రుద్రంపూర్ మరియు గౌతంపూర్ గ్రామ పంచాయతీలో గురువారం గ్రామ సభ నిర్వహించారు.
పెన్నులు కూడా అయిపోయాయి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేశ్వరి. ఈ ప్రజాపాలన గౌతంపూర్ పంచాయతీకి నేను స్పెషల్ అధికారి. ఈ రోజు గౌతంపూర్ గ్రామ పంచాయతీలో మొత్తం ఇప్పటి వరకు మేము 6 కౌంటర్లు పెట్టడం జరిగింది. ప్రతి కౌంటర్ కి ఇద్దరిద్దరు ఆఫీసర్లు కూర్చొని ప్రతి ఒక్క ప్రజల అప్లికేషన్ కూడా రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అదే విధంగా హెల్ప్ డెస్క్ పెట్టాము, మెడికల్ వాళ్ళు ఉన్నారు. ప్లస్ ప్రతి కౌంటర్ లో కూడా ఇద్దరిద్దరు కూర్చొని వచ్చిన వారి రిజిస్టర్ లో ఎంట్రీ చేస్తూ వాళ్ళకి ఎక్నాలజ్మెంట్ సంతకం పెట్టి ముద్ర వేసి ఇవ్వడం జరుగుతుంది. అది వారు ఏ ఏ స్కీములు అప్లై చేసుకున్నారో 6 గ్యారంటీలు, ఆ 6 గ్యారంటీలు కూడా మేము టిక్ చేసి ఆ యొక్క రిపోర్ట్ పంపించడం జరుగుతోంది. ఇప్పటి వరకు ఉదయం 9:30 నుంచి మేము స్టార్ట్ చేసాము. ఇప్పటికి 150 అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది.
టోటల్ గౌతంపూర్ ఎన్ని?
టోటల్ గౌతంపూర్ 800 అప్లికేషన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పటి వరకు 150 వచ్చాయి.
ఒకసారి.
మా వైపు రాలని.
ఏర్పాటు మరి చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున రుద్రంపూర్లో 2000 మంది అప్లికేషన్లు మరి మైక్ అనౌన్స్మెంట్ చేసి పంచడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు గ్రామ సభలో కూడా 12 కౌంటర్లు పెట్టేసేసి ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ 12 కౌంటర్లలో కూడా అప్లికేషన్ ఫామ్స్ అనేటి తీసుకోవడం జరుగుతుంది. కావున మరి అదేవిధంగా మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి అప్లికేషన్ ఫామ్స్ ఇచ్చేసేసి ఈ యొక్క కార్యక్రమము పొద్దున 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా మరి యొక్క ప్రజా పాలన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.